Movie mechanic Rocky గురించి few words.
So first topic మర్చిపోయినాం, cinema release <laughs> November twenty second. So Mechanic Rocky definitely నేను బేసికల్లీ నేను ఎస్ చెప్పడానికి ఫస్ట్ రీజన్ వచ్చేసి I like play Meena. నేనే ఫస్ట్ సెలెక్ట్ అయినా, నేను సెలెక్ట్ అయినాక మీనాక్షిని సెలెక్ట్ చేసిర్రు. అండ్ మీకు తెలియదు, శ్రద్ధా శ్రీనాథ్ ఉంది కదా ఇంకొక హీరోయిన్ సినిమాలో, ఆ అమ్మాయికి నేను బెంగళూరు దాకా టికెట్ వేసుకొని పోయి అప్పుడు ఫలక్నామా దాస్ నరేషన్ ఇస్తే ఆమె నో చెప్పింది. అప్పుడు ఇప్పుడు మన సినిమాలో హీరోయిన్ ఆమె. అప్పుడు ఈ నగరానికి ఏమైంది కూడా నేను ఇంకా చేయలేదు అన్నట్టు. సో అప్పుడు చాలా లాస్ ఫీల్ అయినా, అప్పుడు పైసలు లేకుండే, బెంగళూరు దాకా టికెట్ పైసలు వేస్ట్ అయినా నేను ఫీల్ అయిన ఉండే. బట్ తిరిగి మళ్ళీ అమ్మాయి యాక్ట్ చేస్తున్నప్పుడు జర కిక్ వచ్చినుండే.
సరే సార్, ఇప్పుడు ఒక క్విక్ ర్యాపిడ్ ఫైర్, ఎంత ఫాస్ట్గా అంత. If not movies, A profession choose చేసుకునేవారు?
I would have been chef.
Chef. Dream actor or director you want to work with?
Dream
Actor or or director.
వాళ్ళు చెప్తానే ఉన్నారు రెండు పేర్లు. డ్రీమ్ డైరెక్టర్ మాత్రము Vetrimaaran sir, Sandeep Reddy sir, Vetrimaaran sir, Sandeep Reddy అన్న. I would like to work with Tarun again and again. ఇంకా చాలామంది ఉన్నారు డైరెక్టర్లు, బట్ టక్మన్ గుర్తొచ్చేది Vetrimaaran sir and Sandeep Reddy Vanga.
Any uh, fave co-star uh, that you want to work with?
Favourite costar మీరు అడిగేది?
Favorite that you have worked so far?
ఈఎన్ఈలో favourite costar
నార్మల్గా any favourite co-star?
Usually నా నా కెరియర్లో ఫేవరెట్ కోస్టారా నివేతా పేతురాజ్.
Yes.
మీ లైఫ్ మీద మూవీ తీస్తే దాని టైటిల్ ఏమై ఉండొచ్చు?
ఏదైనా ఇంట్రెస్టింగ్ టైటిల్ చెప్దాం రా. ఇచ్చిపాడ్.
మీ favourite Telugu meme?
Favourite Telugu మీమా? రే కౌశిక్.
టీఎఫ్ఐలో మీ త్రీ ఏఎం ఫ్రెండ్స్ ఎవరు?
టిఎఫ్ఐలో
త్రీ ఏఎం ఫ్రెండ్స్ ఎవరు?
తరుణ్ భాస్కర్. ఫస్ట్ పేరు మర్చిపోయినా మా bro Balayya Babu first friends. So Balayya bro first go friendship day రోజు ఫస్ట్ ఫోన్ కాల్ కూడా మా బాలయ్య బాబు కాల్ చేసి హ్యాపీ ఫ్రెండ్షిప్ డే చెప్పినుండే నాకు. Then Tarun Bhaskar, అదే ఇన్ the house.
యా, నాకు తెలిసి ఇంకెక్కువ వస్తలేవు పేర్లు మరి.
మీ మూవీస్లో మీకు నచ్చిన ఒక డైలాగ్.
నేను నేను బిట్స్ పిలాని కోసం ఎక్స్క్లూజివ్గా రిలీజ్ కాని డైలాగ్ చెప్తా. ఇది మెకానిక్ రాకీలు, అదే మనమే రాసినాము డైలాగు. ఇంకోసారి ఇట్లాంటి కథలు పడ్డారనుకో, బూట్ కాల్తో అంతే ఉత్తకాలు బయటకు వచ్చేస్తుంది. ఇంకా బూట్ ఎక్కడ ఉంటుందో మీ ఊహ, బూట్ ఎక్కడ ఉండిపోతుందో మీ ఊహకే వదిలేస్తున్నా.
సార్, ఈఎన్ఐ టూ, ఈ నగరానికి ఏమైంది టూ ఎప్పుడు, ఎనీ అప్డేట్స్?
సో తరుణ్ రాయడం ఫినిష్ చేసేసిండు. So definitely this time it's going to be even more massive. Massive అంటే మీకు నవ్విపించుడ్లా. Very soon it's going to start. Next year mid తర్వాత it's going to start. Yeah.
ఇప్పుడు మా స్టూడెంట్స్.